సార్, మీరు చెయ్యి కొంచెం కిందికేనండి. Thank you. పోయండి సార్. Okay sir.
ఇక గ్రూప్ ఫోటో తీయడమే.
మనోళ్ళు ఎవరైనా ఉంటే తీయండి అబ్బా ఫోటోలు. శ్రీరామ్ రెడ్డి, కవర్ చేయి. Very good.
ఓ Bandari నడు, ఫోటో పోతా. ఫోటో.
ఇంకెవరైనా ఆడానా?
Mallikarjun, divisional engineer, vice president, Telangana Engineers Association. ఈ సందర్భంగా మీకు తెలియజేసేది, ఎన్నో ఏళ్లుగా విద్యుత్ శాఖలో ప్రమోషన్స్ పెండింగ్ ఉన్నవి. ఎందుకంటే విద్యుత్ శాఖ చాలా ఇంపార్టెంట్, మీకు కూడా తెలుసు. అహోరాత్రులు 24 గంటలు కష్టపడి వినియోగదారులకు నాణ్యమైన కరెంట్ ఇచ్చడం కోసం కష్టపడి పనిచేస్తున్నాము. కానీ ఇప్పుడు మాకు ప్రమోషన్స్ రావడం వల్ల చాలామంది విద్యుత్ కార్మికులు JLM to chief engineer వరకు ప్రతి క్యాడర్లో ప్రమోషన్లు ఇచ్చారు. ఈ సందర్భంగా మాకు చొరవ తీసుకొని ప్రత్యేకంగా ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు మరియు మా శాఖ విద్యుత్ శాఖ మంత్రి కూడా ఉప ముఖ్యమంత్రి వర్యులు, వాళ్ళ చొరవతో మా సీఎండీ గారు కర్నాటి వరుణ్ రెడ్డి గారు కూడా వాళ్ళ ఆదేశాల ప్రకారంగా మమ్మల్ని యూనియన్స్ అంతా ఒక్కతాటిపై తీసుకొచ్చి ప్రమోషన్స్ ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా కార్మిక లోకం మరి ఇంజనీర్స్ JLM to CE వరకు అందరూ చాలామంది వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉన్నా కూడా రిటైర్ అయ్యారు. పాపం చాలామంది నష్టపోయారు. ఇప్పుడు ఇచ్చారు కాబట్టి చాలా ఆనందం వెల్లివిరుస్తుంది. ఈ సందర్భంగా పాలాభిషేకం గౌరవ మా ముఖ్యమంత్రి గారికి మరియు ఉప ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా అందరి తరఫున, మా టీజాక్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరియు పాలాభిషేకం కూడా ఈ సందర్భంగా కార్మికులు హర్షాతిరేకాలతోటి కార్మికులు మరియు ఇంజనీర్లు పాలాభిషేకం చేయడం తలపెట్టింది. ఇది ఈ సందర్భంగా తెలుపుతుంది. Thank you.